దైవ మర్మములు. సహోదరు భక్త సింగర్ అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. నవంబర్ 23. ఈరోజు వాక్య భాగము: ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు? నీవు నాకుండగా లోకములోనిది ఏదియు నాకు అక్కరలేదు. కీర్తన 73:25. కొంతమందికి ప్రార్థన సులభముగా రాదు. మొదటిలో నా సంగతి కూడా ఇట్లే ఉండెను. ప్రతిదినము గంటల కొలది బైబిల్ చదివేవాడను. సినిమా మొదలైన లౌకికమైన వాటి మీద నాకుండిన సరదా దేవుడు తీసివేసెను. దానివలన ఇతర పుస్తకములేమియు ముట్టక దినమంతయు బైబుల్నే చదువుచుంటిని. చదువుటలో 12 గంటలు గడిపినను నాకు విసుగు పుట్టలేదు. అనుదినము కూటములకు వెళ్ళుటకు ఎన్నడూ విసుక్కొనలేదు. అయితే 5 నిమిషములు ప్రార్థన చేయుట కష్టముగా ఉండెను. ఎంతగా ప్రయత్నించినను కొద్ది నిమిషములు ప్రార్థన చేయనంతలో నా ఆలోచనలు ఎక్కడెక్కడో సంచరించును, లేదా నిద్రపోవుచుంటిని. ఇట్లు 2 సంవత్సరములకు పైగా గడిచెను. ప్రభునకు స్తోత్రము. అటు తరువాత ఆయనతో సంభాషించుట ఎట్లో ఆయనే నాకు నేర్పెను. ఇంత ప్రశస్తమైన అనుభవము ఇంకొకటి నాకు లేదు. వేరే కోరికలన్నిటినీ నా హృదయము నుండి ఆయన తీసివేసెను. ఆయన్ను సమీపించినప్పుడెల్లా, ప్రభువా, డబ్బు కానీ జ్ఞానము కానీ మరింకేది కానీ అడుగుటకు నేను నీ దగ్గరకు వచ్చి ఉండలేదు. నన్ను ఎక్కడైనా ఉంచుము, ఎక్కడికైనా పంపుము. అయితే నేను నీతో ఉండవలెను, నీతోనే, మరి ఎవరితోనూ కాదు. ఈ ఘనత, ఈ ఆధిక్యత నాకిమ్ము అని చెప్పుచుంటిని. ఆ దైవ సాన్నిధ్యమందు నీవు ఎప్పుడు ప్రవేశించుదువో అప్పుడు వెంటనే ఆయాసము, భయము, చింత సమస్తము ఎగిరిపోవును. నీ భయము, నీ కష్టము ఎట్టిదైనను, నీ గాయములు ఎంత బాధాకరమైనవైనను ప్రభు అయిన యేసుక్రీస్తు చెంతకు పోయినప్పుడు ఇవన్నీ ఆయనతో చెప్పుకొనుము. నీ చింత, నీ కష్ట దుఃఖములు నీవు తెలపక ముందే ఆయన ఎరుగును. మోకరించి, ప్రభువా, ఈ సమయము నీతో గడుపుటకు వచ్చి ఉన్నాను, నీ సన్నిధిలో నన్ను ఆనందించనిమ్ము అనుము. నీ కష్టములన్నీ మాయమైపోవును. నీవెంతో నూతనపరచబడి ఆశీర్వదించబడిన వానిగా మోకాళ్ళ మీద నుండి లేతువు. Praise the Lord.